అందరూ ప్రైజ్ లార్డ్. దేవుని కృపను బట్టి మన ప్రభు మరి దినం మనకు అనుగ్రహించాడు. ఆయన వాక్యాన్ని ధ్యానించే నిమిత్తమై కొన్ని నిమిషాలు మనం శ్రద్ధగా మాటలు విని, సత్యాన్ని తెలుసుకొని, సత్యాన్ని నేర్చుకొని, అనేకులు చెప్తూ మనం కూడా సత్య మార్గమైనటువంటి ప్రభుయేసు క్రీస్తు వారు ఉన్నటువంటి పరలోక రాజ్యానికి వెళ్ళాలనే ఆశతోటి ఈ విషయాలు మీకు చేస్తూ ఉంటున్నాం. ఈరోజు మరి పట్టణం ప్రారంభించే మునుపు ప్రార్థన చేసుకుందాం. ప్రేంగుల మా పరలోక తండ్రి, నమ్మకాన్ని మా దేవానికి కొంతమంది స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. రాత్రికాల సమయంలో మా ధ్యానం కొరకు మేము వెళుతుంటుండగా దాసునైనా అభిషేకించి నాకు కావాల్సిన మాటలు దయచేస్తూ రండి. అనేకులు వింటుంటుండగా ప్రభు ఆ యొక్క మాటలు మా తండ్రి అనేకుల హృదయాల్లో పనిచేయట్లో సహాయం చేయమని ప్రార్థిస్తుంటున్నాం. సత్యాన్ని తెలుసుకుంటలో సహాయం చేయము. ఎవరు కూడా నశించకుండా పరలోక రాజ్యం ప్రతి ఒక్కరికి మా ప్రభు ఇచ్చిన దాన్ని ఉపయోగించుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తూ, అంధకార శక్తులు మీ నామపడ బంధిస్తూ మమ్మల్ని తగ్గించుకుంటూ మీ వైపు చూస్తూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి ఘనపరిచి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, దినాల్లో మనము ప్రపంచ చరిత్ర, దానికి బైబిల్ ఎలాంటి ఆధారాలు ఉన్నాయి అనే దాని మీద మీకు హిస్టారికల్గా, సైంటిఫిక్గా, రుజువులతోటి అనేక విషయాలు మీతో చెప్తూ ఉంటున్నాను. దానికి కారణం ఏంటంటే ఈరోజు చాలామంది బైబిల్కి వ్యతిరేకమైపోయినారు, క్రైస్తవులకు క్రిస్టియానిటీకి వ్యతిరేకమైపోయినారు. మరి దానికి కారణం కూడా లేకపోలేదు. ఈ దినాల్లో ఉన్నటువంటి యొక్క నామకార్థమైన పాస్టర్లు, పిలుపు లేనటువంటి యొక్క పాస్టర్లు, యవనస్తులైనటువంటి పాస్టర్లు, అనుభవం లేనటువంటి పాస్టర్లు, ప్రతి ఒక్కరూ అమ్మాయిలు అబ్బాయిలు యవనస్తులుగా ఉంటూ మేమే పాస్టర్లు అని చెప్పుకుంటూ ఒక వ్యాపారరీత్యగా చేసుకున్న పరిస్థితిని బట్టి చాలామంది బైబిల్కి వ్యతిరేకంగాను, తర్వాత క్రైస్తత్వానికి వ్యతిరేకంగాను, నిజమైన దైవ సేవకులు చాలా ఇబ్బందికరంగానూ ఉంటున్నారు. ఆ కారణం చేతనే మరి మీకు ఇలాంటి యొక్క బైబిల్ గ్రంథంలోని సత్యాలు చెప్పడం ద్వారా కొంతమంది కాదు కొంతమంది అయినా నిజం తెలుసుకుంటారు అనే ఉద్దేశంతో మీకు ఈ వర్తమానాలు అందిస్తూ ఉంటున్నాం. అంతేగాని వేరే మతాలను కించపరచాలని కానీ వేరే విశ్వాసాలను పడగొట్టాలని మా ఉద్దేశం కాదు. సత్యాన్ని తెలుసుకోనండి, దానికి ఒక ఆధారాలు ఉంటాయి. ఆధారాలను బట్టి చెప్తూ ఉంటాం కాబట్టి అది అవునా కాదని పరిశీలన చేయండి. అవునంటే అనుసరించండి, కాదంటే విడిచిపెట్టండి. అందుకొరకే మీకు ఈ విషయాలు తెలియజేస్తుంటున్నాం. ఇప్పటి వరకు ప్రపంచంలో ఉన్న అనేక విషయాలు చెప్తూ వచ్చాను. ఈరోజు మరొక విషయాన్ని పరిశీలన చేయబోతున్నాం. మరి మనము న్యాయాధిపతులు ఎలాగ వచ్చారో దాని గురించి చూస్తూ వచ్చాము. రకరకాల విషయాలు మనం చూస్తూ వచ్చాము. ఈ రోజున రాజరికాన్ని గురించి మాట్లాడదాం. నేడు ప్రపంచంలో అనేక దేశాలు ఉన్నాయి. ఆయా దేశాల్లో పరిపాలన జరుగుతూ ఉంటున్నది. కొన్ని వెస్ట్రన్ కంట్రీస్ అని, కొన్ని సదరన్ కంట్రీస్ అని, కొన్ని ఈస్టర్న్ కంట్రీస్ అని రకరకాల పేర్లతోటి మరి రకరకాల విధానాల్లో ఈ రోజుల్లో మరి మనము చూస్తూ ఉంటున్నాం. కాబట్టి ఈ దేశాల యొక్క చరిత్ర మొత్తము మరి ఏ గ్రంథంలో ఉన్నది? మరి మన గ్రంథాలు చదువుకుంటే భారతదేశ గ్రంథాల్లో మన చరిత్రలే కనబడుతున్నాయి, ఇతర దేశాల చరిత్రలు కనబడటం లేదు కదా. మరి ఇతర ఖండాల్లో ఉన్నటువంటి యొక్క చరిత్ర కూడా కనబడటం లేదా? మనదే కదా, మన దేశం యొక్క ప్రారంభం, మన దేశం ఎలాగా వచ్చిందో అవి కూడా ఇంకా స్పష్టత ఇక్కడ కనబడటం లేదు. కాబట్టి మనం ప్రపంచ చరిత్ర తెలిసి ఉండాలా, మన దేశ చరిత్ర కూడా తెలిసి ఉండాలి, మనం ఎవరో కూడా తెలుసుకొని ఉండాలి. ఏదో ఒక మతం కొరకో, ఒక ధనం కొరకో, ఒక ప్రలోభం కొరకో ఆశపడి, ఒక పాపులారిటీ కొరకు ఆశపడి ఏదో మేము యూట్యూబ్లో పెడుతున్నాము, అక్కడ పెడుతున్నాము, ఇక్కడ పెడుతున్నాము, ఏదో గొప్పగా చెప్పుకోవడం కాదు. ఆధారంతో చెప్దాం. ఈరోజు ఒక ఆధారం చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. 4 అధ్యాయము, దానియేలు గ్రంథం 4 అధ్యాయం. రాజుకు నెబుకద్నెజరు లోకమంతట నివసించు సకల జనులకు, దేశస్థులకు ఆయా భాషలు మాట్లాడే వారికి ఇలాగ సెలవిచ్చున్నాడు, మీకు క్షేమాభివృద్ధి కలుగునుగాక. మహోన్నతుడగు దేవుడు నా ఎడల చేసిన అద్భుతములను సూచక్రియలను మీకు తెలియచేయడకు నా మనసు కలిగెను. అంతటా ఆయన సూచక్రియలంతో బ్రహ్మాండమైనవి, ఆయన అద్భుతాలంతో ఘనమైనవి. ఆయన రాజ్యము శాశ్వత రాజ్యము, ఆయన ఆధిపత్యము తరతరాలు నిలుచున్నది. చాలు. ఈ మాటల్లో మనం ఏం చదువుతున్నాము? లోకమంతటున్న ప్రజలకు ఒక రాజు ఒక ప్రకటన చేస్తున్నాడంట. ఒక రాజు అంటే ఇప్పుడు భారతదేశం అంటే భారతదేశం వరకు ప్రకటన చేయాలా? అమెరికా అంటే అమెరికా వరకు ప్రకటన చేయాలా? రష్యా అంటే రష్యా వరకే ప్రకటన చేయాలా? చైనా అంటే చైనా వరకు ప్రకటన చేయాలి. మరి లోకమంతులు అంటారు ఏంటి దాని అర్థము? అక్కడే మనం తెలుసుకోవాల్సిన గొప్ప సత్యాలు. ఈ ప్రపంచాన్ని మొట్టమొదటి నుంచి మనం గమనిస్తూ వస్తే బబులోను ఆది కాండం 11 అధ్యాయంలో ప్రారంభించబడిన ఈ బబులోను అది విస్తరించి అది బహు బలమైనటువంటి శక్తి కలిగినటువంటి రాజ్యముగా ఏర్పడి బబులోను పేరుతోటి క్రీస్తుకు పూర్వం దాదాపుగా 6వ శతాబ్దం 605 నుండి 500 దాదాపు 37 సంవత్సరాల వరకు కూడా ప్రపంచాన్ని పరిపాలించినట్లుగా మన యొక్క చరిత్ర మనం తెలుసు. ప్రపంచాన్ని పరిపాలించినటువంటి మొదటి రాజ్యం ఏది అంటే అది బబులోను రాజ్యమే. ఆ బబులోను రాజ్యంలో కూడా గొప్ప ప్రఖ్యాత పేరు పొందినటువంటి వ్యక్తి ఎవరు అంటే నెబుకద్నెజర్ రాజు. ఆయన పేరు తెలియనటువంటి వారు ఎవరూ లేరు. ఇది హిస్టరీ ప్రియులారా, ఇది చరిత్ర. అనగా మనమేదో ఉపమానాలు చెప్పడము, లేకపోతే ఏదో కల్పనా కథలు, ఏదో ఒక శాస్త్రము చెప్పింది అనుకోవటము, గ్రంథాలు చెప్పిన అంటము, లేకపోతే మాకు ఆ యొక్క దీనిలో రాయబడింది, ఈ యొక్క దీనిలో రాయబడింది అని చెప్పడం కాదు. ఇది చరిత్ర ఆధారంగా చెప్తున్నాను. ప్రపంచాన్ని 4 దేశాలు పరిపాలించినాయి. క్రీస్తుకు పూర్వము 6వ శతాబ్దం నుంచి దాదాపు 6005వ సంవత్సరం నుండి దాదాపు 315 సంవత్సరాలు వరకు క్రీస్తుకు పూర్వము ఈ యొక్క కాల పరిమితిలో ప్రపంచాన్ని 4 దేశాలు పరిపాలించినాయి. అందులో మొదటి దేశం ఏదంటే బాబిలోనియా అనే యొక్క దేశము ప్రపంచాన్ని పరిపాలించింది. దాని తర్వాత మాదియా పార్సీకులు వచ్చారు, బబులోను రాజును పడగొట్టారు. వాళ్ళు కొంతకాలం పరిపాలిస్తూ వచ్చారు. వాళ్ళ తర్వాత ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి అలెగ్జాండర్ the great Greece దేశస్థు రాజుగా వచ్చి అనేక దేశాలను జయిస్తూ ప్రపంచంలో పేరు పొందినటువంటి గ్రీస్ దేశముగా వారు వచ్చిన వారుగా కనబడుతుంటున్నారు. ఇక నాలుగవదిగా రోమ్ అనేటటువంటి వారు, రోములో ఉన్నటువంటి వారు ఆ దినాల్లో ఉన్నటువంటి జూలియస్ సీజర్ అయినా మరి సీజర్స్ యొక్క పరిపాలనా కాలంలో ఆ దినాల్లో ప్రపంచము పరిపాలించబడుతూ వస్తుంది. టైటస్ అనేటటువంటి ఆయన, జూలియస్ సీజర్ అనేటటువంటి ఆయన, ఇంకా అలాగా మరి రకరకాలైనటువంటి వారు పరిపాలిస్తూ వచ్చారు. ఆ కాలంలో రోమా రాజ్యము కూడా ప్రపంచాన్ని పరిపాలించింది. అంటే దీని అర్థం ఏంటంటే భారతదేశము ఈ 4 దేశాల యొక్క పరిపాలనలో ఆయా స్థలాల నుంచి ఇక్కడికి వచ్చేసి వాళ్ళు సెటిల్ అయిపోయినారు. ఇక్కడికి వచ్చి వారు స్థిరపడుతూ వచ్చారు. అనగా అన్ని రకాల సంస్కృతులు కలిగినటువంటిదే భారతదేశము.
కొందరేమో మరి బబులోను నుంచి వచ్చిన వారు ఇక్కడ లేకపోలేదు, గ్రీస్ నుంచి వచ్చిన వారు ఇక్కడ లేకపోలేదు. మరి అనేకులు అనేక ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయిపోతూ వచ్చారు. అందుకనే దీనిని సెక్యులర్ కంట్రీ అంటారు. అనగా భిన్నమైనటువంటి వారందరూ కూడా వచ్చి ఇక్కడ నివసిస్తున్నారు, నివసించారు, ఇక్కడ సెటిల్ అయిపోయినారు. కాబట్టి ఇది సెక్యులర్ అనేటటువంటి పేరుతోటి పిలువబడుతూ వచ్చింది. నా ప్రియమైన సోదరి సోదరులు, అర్థమైందా? చాలామంది అడుగుతుంటున్నారు, ఇది మా దేశము, సెక్యులర్ అనేది ఎందుకు ఉండాలా పదం? మనము కాదయ్యా, ప్రపంచాన్ని పరిపాలించినప్పుడు అనేక మంది ఈ ప్రాంతాలకు వచ్చిన వారు ఉన్నారు. ఆ దినాల్లో ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే, ఒక రాజు మరొక రాజును మరి ఓడించేసి ఆ రాజ్యాన్ని, ఆ ప్రజలను దాసులుగా చేసుకోవడము, ఆ పశువులను, ఆ గొర్రెలను, మేకలను మరి తీసుకొని రావడము, ఇలాంటి వ్యవస్థ ఆది కాండము 14 అధ్యాయంలో ప్రారంభించబడుతుంది. మొదటి యుద్ధం ప్రపంచంలోనే మొదటి యుద్ధం అంటే ప్రపంచ మొదటి యుద్ధం కాదు, ప్రపంచ చరిత్రలోనే మొదటి యుద్ధం అది ఆది కాండం 14 అధ్యాయంలో. అలాగా ప్రారంభమైనటువంటిది ఇప్పుడు మనం గమనిస్తే లోకమంతటి పరిపాలించినటువంటి నెబుకద్నెజరు రాజు లేక బబులోనియా చూసారా? ఇందులో ప్రతి ఒక్కరు కూడా గొప్ప గొప్ప పేర్లు కలిగినటువంటి వారే. అలెగ్జాండర్ అంటే తక్కువవాడు కాదు. 33 ఏళ్ల వయస్సులో ప్రపంచానంతా కూడా జయించి ఒక రోజున తను అడిగినటువంటి అనుకున్న మాట ఏంటంటే, ఇక నాకు జయించడానికి ఏ స్థలము లేదు, అన్నిటిని నేను జయించాను అని అన్నాడు. అయితే ఒక మాట అన్నాడు, అన్నిటిని నేను జయించానే కానీ నా శరీరాన్ని నేను జయించుకోలేకపోయినాను. కొంత త్రాగుడికి అలవాటు పడిపోయినాడు, కొంత స్త్రీలోనుడు అయిపోయినాడు, వ్యభిచారిగా మారాడు. ఆ రెండు కారణాల చేత జ్వరంతో మరి బబులోను ప్రాంతంలోనే ఆయన చనిపోవాల్సిన పరిస్థితి వచ్చేసేసింది. కాబట్టి ఎందుకు చెప్తున్నాను ఇవంటే, మనకు హిస్టారికల్ ఫ్యాక్ట్స్ ఉన్నాయి పరిశుద్ధ గ్రంథానికి. మరి ఎలాంటి యొక్క ఫ్యాక్ట్స్ మనకి ఏ గ్రంథంలో దొరుకుతాయి చెప్పండి, మనం చదువుదాము. ఇప్పుడు ఉదాహరణ బబులోను రాజు ఏమంటుండంటే, ఆయన దేశస్థులు ఆయన దగ్గర మామూలు ఉండరు, న్యాయాధిపతులు ఉంటారు, న్యాయాధీశులు ఉంటారు, తర్వాత ధర్మశాస్త్రోపదేశకులు ఉంటారు ఆయన దగ్గర, అధికారులు ఉంటారు ఆయన దగ్గర, ఖజానాదారులు ఉంటారు ఆయన దగ్గర, శకునగాండ్లు ఉంటారు ఆయన దగ్గర, మంత్రజ్ఞులు ఉంటారు ఆయన దగ్గర, జ్యోతిష్కులు ఉంటారు ఆయన దగ్గర. ఎన్నో ఫేమస్ అనమాట, మామూలు వ్యక్తి కాదు ఆయన. అందుకని ఇప్పుడు కూడా బబులోన్ అంటే ఏదో కాదు, బాగ్దాద్ ఇరాక్ అంటారు ఇప్పుడు ఈ భాషను ఇప్పుడు చెప్పుకోవాలనుకుంటే. సద్దాం హుస్సేన్ గారు పరిపాలించినటువంటి యొక్క స్థలం అది, బాగ్దాద్ ఇరాక్ ఆ ప్రాంతం. ఇది బాబిలోనియా ప్రాంతం నుంచి మొదటిగా పిలువబడినటువంటి ప్రాంతం ఆ ప్రాంతమే. అందుకొరకే ఇప్పుడు ఈయన పరిపాలనలో క్రీస్తుకు పూర్వము 605 సంవత్సరాల నుంచి మరి దాదాపుగా క్రీస్తు పూర్వము 537 సంవత్సరాలు పరిపాలించినటువంటి నెబుకద్నెజరు రాజు ఒక మాట ఇక్కడ మనం చూస్తే మూడో అధ్యాయంలో ఒక మాట కనబడుతుంటున్నది. రాజుకు నెబుకద్నెజరు బంగారు ప్రతిమ ఒకటి చేయించి బబులోను దేశంలో దురాయనను మైదానములో దాన్ని నిలబెట్టించిన 60 మూరల ఎత్తు 60 మూరల వెడల్పై ఉన్నది. చూసారా ప్రియులారా? ఈనాడు మనం చూస్తూ ఉంటాం కదా ప్రతిమలు. కొన్ని ప్రతిమలేమో మన యొక్క గుళ్ళల్లోనూ మన మందిరాల్లో పెట్టుకుంటూ ఉంటాం. కొన్ని ప్రతిమలను రాజకీయ నాయకుల ప్రతిమలను అవుట్ సైడ్ అనగా మైదానాల్లో కానీ రోడ్ల మీద కానీ పార్కుల్లో కానీ ఆయా స్థలాల్లో మనం పెడుతూ వస్తాం. ఈ సంస్కారం ఎక్కడి నుంచి వచ్చింది? ఈ సాంప్రదాయం ఎక్కడి నుంచి వచ్చింది? ఈనాడు మనం పెట్టుకుంటున్నటువంటి యొక్క స్టాట్యూస్ అన్నీ ఉన్నాయే, ఆ ప్రతిమలన్నీ ఉన్నాయి కదా. మరి ఆ యొక్క అన్నీ కూడా ఎక్కడి నుంచి తెచ్చుకున్నాం మనం? మన దగ్గర నుంచి అక్కడ పోయినాయా, లేక అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినాయా? చరిత్ర ఏం చెప్తుంది? ప్రపంచ యొక్క చరిత్ర అంతా బైబిల్ గ్రంథంలో రాసినప్పుడు మన గ్రంథాల్లో మన దేశ చరిత్ర మాత్రమే రాయబడింది. మనం అంటారు సనాతన సనాతన అంటారు. ఏమిటి సనాతన? ఏది సనాతనలో మొత్తం ప్రపంచం యొక్క చరిత్ర కనబడటం లేదే. ప్రపంచం అంతటికీ కూడా ముందు మనమేనా అని అంటారు. ఏది మనం ఉన్నట్టు ఒక గ్రంథంలో మనకు చూపించలేరే. అందుకనే ఈ మాట అర్థం చేసుకోవాలి. ఆ ప్రతిమకు అందరిని పిలిచినప్పుడు అందరూ వచ్చారు. అందులో యెహోవా దేవుడు నమ్మినటువంటి హెబ్రీలు ఇప్పుడు లేరా? హెబ్రీలు ఇప్పుడున్నారా లేరా? హెబ్రీ జాతి వాళ్ళు లేరా? ఇజ్రాయెల్ దేశంకి వెళ్ళి చూడండి, వాళ్ళ భాష అంతా హెబ్రీ భాష కాదా? ప్రతిదీ ప్రాక్టికల్లే, ఏది కూడా అబద్ధం కాదు ఇది. చాలామంది అంటారు బైబిల్ ఏదో పుక్కిడి పురాణాలు అనుకుంటున్నారు. ఇది అలాంటిది కాదు. ఇది మా దేశం కాదు, మన దేశం కాదంటున్నారు. అలాంటిది కాదు ఇది. మన ఆసియా ఖండంలో ఇజ్రాయెల్ ప్రాంతంలో హెబ్రీలు ఉన్నారు. వాళ్ళల్లో వారు యెహోవా దేవుని నమ్ముతారు. యెహోవా అనేది పేరు కాదు. చాలామంది ఆయన పేరు యెహోవా అనుకుంటారు. యెహోవా అంటే ఉన్న దేవుడు, మాట్లాడే దేవుడు, కార్యాలు చేసే దేవుడు. అందుకనే ఆయన పేరు యెహోవా దేవుడు అని పేరు పెట్టారు.
అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే, కొంతమంది అక్కడ బానిసలుగా తీసుకొని వెళ్ళిపోయాడు నెబుకద్నెజరు రాజు. యెరూషలేమును ముట్టడించి యెరూషలేమును పడగొట్టి అక్కడున్న ఇశ్రాయేల్లో కొంతమంది యవనస్తులను బానిసలుగా తీసుకెళ్ళారు. ఇప్పుడు ఒక విగ్రహాన్ని ప్రతిష్ఠించినప్పుడు అందరూ దానికి మొక్కమని చెప్పారు, అందరూ మొక్కారు దానికి. కానీ ఈ యొక్క హెబ్రీలో ఉన్నటువంటి ముగ్గురు బాలురు ఉన్నారే, షద్రక్ మెషక్ అబేద్నెగో అనేటటువంటి యొక్క హెబ్రీ యవన పిల్లలు, వాళ్ళు మొక్కల. రాజుగారు ఒక మాట చెప్పాడు. ఏమని చెప్పాడు అంటే, మీరు కానీ దానికి కానీ ఆ యొక్క ప్రతిమకు కానీ మ్రొక్కపోయినారా, సాగిలు పడిపోయినారా, అగ్నిగుండంలో పడేస్తామని చెప్పాడు. వాళ్ళు భయపడలా. రాజు కోపం వచ్చింది, నెబుకద్నెజరు కోపం వచ్చింది, అగ్నిగుండంలో పడేశారు. అగ్నిగుండం అంతా చల్లారిపోయింది. వీళ్ళు హాయిగా ముగ్గురు దేవుని పాటలు పాడుకుంటూ అగ్నిగుండంలో తిరుగుతున్నాడు. అప్పుడు నెబుకద్నెజరు రాజు ఈ మాట చెప్తున్నాడు, లోకమంతటి కొరకైనటువంటిది ఏకైక దేవుడు, ఆయన రాజ్యము నిత్యమైన రాజ్యము, ఆయన రాజ్యము శాశ్వత రాజ్యమని ఒక అన్య రాజు, భయంకరమైన విగ్రహారాధికుడు, ప్రపంచ చరిత్రలోనే మొట్టమొదటిగా విగ్రహారాధన ప్రారంభించబడినది బబులోనులోనే. నిమ్రోదు కాలంలో గోపురం అనేది ఆకాశమును కట్టుకున్నటువంటి గోపురాన్ని కట్టినటువంటిది బబులోను కాలంలోనే. నా ప్రియమైన సోదరి సోదరులారా, ఆయన ఇస్తున్నటువంటి సాక్ష్యం ఇది. ఎందుకు అంటే ఆయన అగ్నిగుండంలో ముగ్గురు పడవేస్తే నలుగురు అక్కడ కనబడుతుంటున్నారు. సాక్షాత్ దేవుడే వారికి తోడుగా వచ్చాడు. ఎవరైతే నీతిగా, యథార్థంగా, భక్తిగా, పవిత్రంగా జీవిస్తారో ఎవరు మనలను ఏమీ చేయలేరు. బావిలో పడవేయని, అగ్నిగుండంలో పడేని, సముద్రంలో పడవేయని, లేక ఎక్కడి నుంచి ఏమైనా చేయని, దేవుడు వాళ్ళకు తోడుగా ఉంటాడు, వాళ్ళని రక్షిస్తాడు. అందుకనే ఆయన చెప్తుంటున్నాడు, ఇప్పుడు లోకంలో ఇలాగ రక్షించగల దేవుడు ఎవ్వరు కూడా లేరు. నేను కూడా మోసపోయినంతకాలము మీరు మోసపోవద్దు అని లోకమంతటి కూడా ప్రచారం చేస్తుంటున్నాడు, అందరూ కూడా చెప్తుంటున్నాడు. నా ప్రియమైన సోదరి సోదరులారా, ఈ మాట వింటున్నా మీరు నిజదేవుడు ఎవరు అర్థం కావటం లేదా? ఇది జరిగిన సంఘటన కాదా? ఇది హిస్టరీ కాదా? చరిత్ర కాదా? ఆధారాలు లేవా? ఈనాడు బబులోన్ లేదా? ఈనాడు ఇరాక్ లేదా? ఈనాడు బాగ్దాద్ కాదా? సద్దాం హుస్సేన్ అక్కడ పరిపాలించలేదా? ఈనాడు వరకు కూడా అక్కడ ఏం జరుగుతుందో మన కళ్ళతో చూడటం లేదా? ఇన్ని చూస్తూ కూడా ఇంకా బైబిల్ని అనుమానిస్తున్నావా? క్రైస్తత్వాన్ని అనుమానిస్తున్నావా? యూదా మతాన్ని అనుమానిస్తున్నావా? ఇజ్రాయెల్ దేశాన్ని అనుమానిస్తున్నావా? ఒకసారి పరీక్ష చేసుకోండి. ఒకవేళ అలాగ లేదు అని నువ్వు సత్యమని నమ్మితే ఈరోజే ప్రభు అయిన యేసు క్రీస్తు వారి దగ్గరికి రా.
నీ అవివేకము, అజ్ఞానాన్ని ప్రభు దగ్గర ఒప్పుకో. అయ్యా, తెలుసో తెలియక ఇంతకాలం నేను నమ్మలేకపోయినాను, నన్ను క్షమించు. నా కొరకై నువ్వు మరణించావని నాకు తెలుసు, కానీ నేను ఒప్పుకోలేదు, నన్ను క్షమించు. నేను ఎన్నో రహస్య పాపాలు చేశాను, బహిరంగమైన పాపాలు చేశాను. నా తలంపుల ద్వారా, నా మాటల ద్వారా, నా చూపుల ద్వారా, నా ఆలోచన ద్వారా, నా కార్యాల ద్వారా ఎన్నో పాపాలు చేశాను. అయ్యా, నన్ను క్షమించు అడుగుతావా? ప్రభు నిన్ను క్షమిస్తాడు. ఆయన కుమారుడిగా, కుమార్తెగా స్వీకరిస్తాడు. ఆయన రాజ్యంలో నీవు ఉంటావు. లేదనుకుంటావా? నీ పాపాన్ని బట్టి దేవుడు శిక్షిస్తాడు. ఆ శిక్షే భయంకరమైనటువంటి అగ్నిగుండం. ఒక రోజు కాదు, ఒక నెల కాదు, ఒక సంవత్సరం కాదు, యుగ యుగాలు అందులో మరి మండుతూ ఉండాల్సిందే. కాలిపోము, చనిపోము. శరీరం ఇక్కడ వెళ్ళిపోయింది, ఆత్మకు మరణం ఉండదు. వేదన పడుతూ, బాధపడుతూ, కేకలు వేసుకుంటూ ఉంటారు. కాబట్టి అర్థం చేసుకుందాం, ఈ రాజరికము ఇలాగా వచ్చిందని చెప్పేదానికి ఆధారాలతోటి ఎందుకు నేను ఈ విషయం చెప్పాను అంటే, ప్రపంచంలో రాజరికం అనేది బైబిల్ గ్రంథం నుండి ప్రారంభించబడింది. ఆదికాండం 14 అధ్యాయం. అప్పటికే యుద్ధాలు జరగల. ఒకవేళ యుద్ధాలు జరిగిందని మీరు చెప్పాలనుకుంటే ఏదైనా క్యాలెండర్ తీసుకొని రండి, ఏదైనా గ్రంథం తీసుకొని రండి, ఫలానా తారీఖున. ఇప్పుడు నేనైతే స్పష్టంగా చెప్పాను, క్రీస్తుకు పూర్వము అనే మాట వాడాను. ప్రపంచాన్ని రెండు భాగాలుగా చేసింది, కాలాన్ని రెండు భాగాలు చేసింది క్రీస్తు ప్రభువే. క్రీస్తుకు పూర్వము, క్రీస్తుకు తర్వాత. క్రీస్తు పూర్వం అనగా క్రీస్తు పుట్టకముందు ఎలాగా ఉన్నది ప్రపంచము, క్రీస్తు జన్మించిన తర్వాత ప్రపంచం ఎలాగా ఉన్నది, అప్పుడున్నటువంటి నియమాలేంటి, ఇప్పుడున్నటువంటి నియమాలేంటి, అప్పుడు ఎలాగా ప్రజలు జీవిస్తూ వచ్చారు, ఇప్పుడు ఎలాగ ప్రజలు జీవిస్తూ వచ్చారు, అప్పుడు ఏం చేస్తే వారికి స్వర్గము పరలోకం వస్తుంది, ఇప్పుడు ఏం చేస్తే స్వర్గము పరలోకం వస్తున్నది. అందుకని క్రీస్తు పూర్వము, క్రీస్తు శకం అనేది ఎందుకు పెట్టారంటే దాని కొరకే. అందుకనే ఈ ప్రపంచాన్ని పరిపాలించిన 4 దేశాల చరిత్ర క్లుప్త.